ఆయన జర్నలిస్ట్, పైగా న్యాయవాది కూడా. రాజకీయాల్లో ధన ప్రభావం లేకుండా సామాన్యులు సైతం చట్టసభల్లో అడుగు పెట్టాలనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రెండు నియోజకవర్గాల నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో దిగారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో జర్నలిస్టుగా, న్యూస్ రీడర్గా, న్యాయవాదిగా అందరికీ సుపరిచితమైన వి సాయి ప్రసాద్ అనంతపురం అర్బన్, సింగనమల నియోజకవర్గాల్లో ప్రచారం ప్రారంభించారు. స్వచ్ఛ రాజకీయాల కోసం పోటీకి సిద్ధమై సాదాసీదాగా ఆయన చేస్తున్న ప్రచారానికి ప్రజల నుంచి విశేష స్పందన వస్తోంది. వారసత్వ రాజకీయాలకు, ధనవంతుల రాజకీయాలకు స్వస్తి పలికి మీలో ఒకటిగా ఉంటూ నిత్యం సమాజంలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి కృషి చేసే తనలాంటి సామాన్యుడికి అవకాశం ఇవ్వాలని, మైక్ గుర్తుకు ఓటు వేసి మార్పుకు నాంది పలకాలని కోరుతున్నారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే అనంతపురం నగరాన్ని స్మార్ట్ అండ్ గ్రీన్ సిటీగా చేస్తానని, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇస్తున్నారు.
ఇరవై ఏళ్ళకు పైగా అనంతపురం నగర పరిస్థితిని కళ్ళారా చూశాను. ఒక జర్నలిస్ట్ గా ఎన్నో సమస్యలను ఈ అనంతపురం నగరానికి సంబంధించి ఎన్నో ఫోకస్ చేశాను మీడియా ద్వారా. అయితే ఇప్పుడు స్వయంగా ఆ సమస్యలను ఎలా పరిష్కరించాలని ఆలోచిస్తుంటే ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మనమే పోటీ చేస్తే మనం ప్రజల సమస్యలను నేరుగా పరిష్కరించవచ్చు కదా అనే ఉద్దేశంతో నేను ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను ఇప్పుడు పోటీలో ఉన్నాను. ఇప్పుడు అందుకోసమనే ప్రచారంలో కూడా ముందుకెళ్తున్నాను. ఎందుకంటే అనంతపురం నగరంలో చాలా సమస్యలు నెలకొని ఉన్నాయి. చాలా మంది ఎన్నోసార్లు ఎమ్మెల్యేలుగా గెలుపొందారు, కానీ అనంతపురం నగరానికి అయితే చేసిండేది ఏమీ లేదు. అనంతపురం నగరం ముఖ్యంగా గ్రీన్ సిటీగా మార్చాలన్నది నా ముఖ్య ఉద్దేశము. గ్రీన్ సిటీతో పాటు స్మార్ట్ సిటీ. స్మార్ట్ సిటీ అంటే ప్రతి ఒక్కటి ఇప్పుడు చూస్తున్నాం మనం అనంతపురం నగరంలో ఎక్కడ ప్రతి ఎక్కడన్నా రోడ్డు వెంబడి పోయే వాళ్ళకి ఏదన్నా అత్యవసర పరిస్థితులు వస్తే వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితి. అదే పక్కనున్న టుంకూరు జిల్లాల వంటి వాటికి పోతే ఎంత నీట్ గా ఉంటాయి, ఎక్కడ చూసినా టాయిలెట్లు కానీ శౌచాలయాలు కానీ అక్కడ ఏర్పాటు చేసి ఉంటారు. అవన్నీ అవి స్మార్ట్ సిటీగా కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే అనంతపురం నగరాన్ని మాత్రం ఇంతవరకు ఏ నాయకుడు స్మార్ట్ సిటీగా ప్రకటించిన దాఖలాలు లేవు. ఎవరు దానికోసం కృషి చేసిన పరిస్థితులు కూడా కనిపించలేదు. ఈ నేపథ్యంలోనే నేను చాలా సార్లు చూసి అనుకుంటూ ఉంటాను జర్నలిస్ట్ గానే, అరే ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్న మారినారు కానీ అనంతపురం నగర పరిస్థితి మాత్రం మారలేదని చెప్పేసి. కాబట్టి నాకున్న విజన్తో నేనే ఈసారి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే ఇండిపెండెంట్ గా నేను నామినేషన్ దాఖలు చేశాను. ఇప్పుడు అనంతపురం నగరంలో కూడా ప్రచారంలో ముందుకెళ్తున్నాను. అందరూ అందరి సహకారం కూడా చాలా బాగుంది. ఎందుకంటే ముఖ్యంగా ఒక చదువుకున్న వ్యక్తికి అవకాశం ఇవ్వాలని ప్రజలందరూ కోరుకుంటున్నట్టు కూడా మనకు నాకు తెలుస్తుంది. ఎందుకంటే నేను ఎంకామ్, ఎల్ఎల్బి, ఎంసీజే చేశాను, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో కూడా డిప్లొమా చేశాను. అయితే ఇన్ని ఇన్ని ఇంత క్వాలిఫికేషన్ ఉండి కూడా కేవలం మనం ప్రజలకు ఏమి చేయలేకపోతున్నామనే ఒక బాధ ఉండేది. అయితే ఆ బాధని ఇలా మనం నెరవేర్చుకోవచ్చు అనే ఉద్దేశంతోనే నేను ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనంతపురం అర్బన్ ఎమ్మెల్యేగా కూడా నేను బరిలో నిలిచాను. కాబట్టి ప్రజలందరూ నాకు ఓటేసి సహకరించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి ప్రజలందరూ ఇండిపెండెంట్ అభ్యర్థి ఇండిపెండెంట్ అభ్యర్థినైనటువంటి సాయి ప్రసాద్ అను నాకు మైకు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అందరినీ ప్రార్థిస్తున్నాను.